India's number 1 varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అందరూ తెలుసుకోవాల్సింది, తెలుసుకుని ఆచరించాల్సిన ఒక ధర్మ సందేహాన్ని ఇప్పుడు నేను అడగబోతున్నాను గురువు గారు. అసలు ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది?
మంచి మాట నాన్న. ఇప్పుడున్నటువంటి వాళ్ళు రాబోయేటువంటి కాబోయే ఇల్లాలులు, ఆడపిల్లలు ఎవరైతే పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి మంచి విషయం ఇది. ఇంట్లో ముఖ్యంగా చాలామంది ఏం చేస్తాం, మనం లేచి ఫస్ట్ బెడ్ కాఫీ పెట్టుకొని తాగి, తర్వాత ఇల్లంతా శుభ్రపరచుకొని, ఇల్లు తుడుచుకొని, బట్టలు ఉతుక్కొని, వంట చేసుకొని స్నానం చేస్తున్నారు ఇప్పుడున్నటువంటి ఆడవాళ్ళంతా. అవునా?
అవును.
అసలు రోగాలు అక్కడి నుంచి పుట్టుకొస్తాయి. అందరికీ రోగాలు పుట్టుకొచ్చేది ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి. పొద్దున్నే లేచి దంతధావనం చేసుకొని చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేసిన తర్వాత చేయవలసినటువంటి పనులు ఇవన్నీ కూడా, ఇల్లు చిమ్మటం కానీ ఇవన్నీ అంటే డస్టీగా ఉంటాయి కదా, అందువల్ల మనం ఇవన్నీ చేసిన తర్వాత స్నానం చేద్దామని చాలామంది అనుకుంటున్నారు. ఇంకాస్త క్రిమికీటకాదుల్ని ఒంటి మీదకి ఒంటిలోకి ఇంకాస్త ఎక్కువగా పెంచుకోవడమే ఇప్పుడు చేస్తున్నటువంటి పరిస్థితి. రాత్రంతా పడుకుంటాం, ఒక బ్యాక్టీరియా అనేది మన బెడ్ మీద కావచ్చు, మన కప్పుకున్న దుప్పటి మీద కావచ్చు, ఇవన్నీ కూడా మన ఒంటి మీదకి వస్తూ ఉంటాయి. బ్రష్ కూడా చేయకుండా వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగి, ఆ తర్వాత ఎప్పుడో బ్రష్ చేసుకొని అవే బట్టలతో వంట చేస్తూ ఉంటే ఈ బ్యాక్టీరియా మొత్తం వంటలోకి పోతుందా పోదా? అది తిన్న వాళ్ళందరూ రోగాలు పాలవుతారా?
అవును.
అవునా?
అవును.
కాబట్టి మొట్టమొదటిగా ఇల్లాలకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే తెల్లవారుజామున లేవటం. అంటే బద్ధకం లేకుండా ఉంటే శరీరం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఆడవాళ్ళకి జిమ్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక మాట చెప్పాలంటే ఇల్లే పెద్ద జిమ్, గృహమే కదా స్వర్గసీమ అనేటువంటిది ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనం లేచి స్నానం చేసిన తర్వాత ఇల్లు చిమ్మడం ఒక వ్యాయామం అవుతుంది, ఇల్లు తడిబట్టతో తుడవడం ఒక వ్యాయామం అవుతుంది, వంట చేయటం, కూర్చొని కూరగాయలు తరగడం. ఇప్పుడేంటి గ్యాస్ స్టవ్ చక్కగా పైన ఇది ఉంటుంది, అక్కడే టక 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 కూరగాయలు తరగడం కదా. కానీ పూర్వకాలం ఏం చేసేవాళ్ళు, కింద కూర్చొని చక్కగా కత్తిపీట పెట్టుకొని చక్కగా తరిగేవాళ్ళు. అక్కడ వాళ్ళకి బ్యాక్ బోన్ కావాల్సినటువంటి ఇవన్నీ కూడాను ఏవైతే వ్యాయామాలు ఉన్నాయో అవన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గు వేయటం కూడా కూర్చొని ఒక రకమైనటువంటి భంగిమలో కూర్చొని ముగ్గు వేస్తూ ఉంటారు. అప్పుడు కూడా బాడీలో ఉండేటువంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ఇవన్నీ ఎవరైతే తల మామూలు స్నానం చేయకుండా చేస్తారో వాళ్ళ ఇంట్లో రోగాలు తప్పనిసరిగా పుట్ట పెరుగుతూనే ఉంటాయి.
అవును.
స్నానం చేయకుండా చేస్తే ఇల్లాలకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటి? పొద్దున్నే స్నానం చేయటం, తర్వాత ఏ పనైనా చేసుకోవడం. అలాగే ముఖ్యంగా బొట్టు లేకుండా భర్తకి కనపడకూడదు.
అసలు భర్తలే అంటే బొట్టు లేకుండా అసలు ఎవరు ఉండకూడదని చెప్తాం, అవునా?
అవును.
బొట్టు లేకుండా సాక్షాత్ మనకు కనబడేటువంటి దేవతలు కొంతమంది ఉన్నారు నాన్న. తల్లి, తండ్రి, గురువు, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, అగ్ని. ప్రతినిత్యం అగ్ని ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదా, వంట చేస్తుంటారు కదా.
అవును.
ఆ అగ్ని వెలిగించేటప్పుడు బొట్టు లేకుండా వెలిగిస్తే అదే మనకు పర్మనెంట్ అవుతుంది కదా ఆ స్థాయి. ఇంట్లో భర్త అనారోగ్యం వస్తుందా రాదా?
ఓకే.
అవునా?
అవును.
మరి దీర్ఘ సుమంగళిగా ఉండాలి, భర్త బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళు రాత్రి పెట్టుకున్న బొట్టు ఎక్కడ పోతుందో తెలియదు, మొహం కడుక్కున్నప్పుడు కూడా కడుక్కొని వచ్చేస్తారు, స్టవ్ వెలిగిస్తారు. అలా బొట్టు లేకుండా మనము మన మనస్సు ఏదైతే ఉంటుందో అది చేస్తే పని అదే పని అవుతుంది అని మనం నమ్ముతున్నప్పుడు భగవంతుడికి మనం ఏ విధంగా ప్రారంభిస్తున్నాము పూజ, అదే విధంగా ఫలితం కూడా వస్తుందని మనం నమ్మాలి కదా మరి.
అవును.
కాబట్టి అగ్నిదేవుని మొట్టమొదటి గ్యాస్ స్టవ్ ఏ స్టవ్ అయినా కావచ్చు, ఏ పొయ్యి అయినా కావచ్చు, వెలిగించేటప్పుడు బొట్టు లేకుండా వెలిగిస్తే ఎలా ఉంటుంది? అందుకని పూర్వకాలంలో చక్కగా స్నానం చేసి బొట్టు పెట్టుకున్న తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళేవాడు. ఇప్పుడు లేదు కానీ ప్రతి నిత్యం కూడా పొయ్యికి దండం పెట్టుకొని ప్రారంభించేవాడు పూర్వకాలంలో తప్పనిసరిగా, అవునా?
అవునండి.
అక్కడ స్టవ్ కానివ్వండి, ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాం కానీ పూర్వకాలంలో ప్రతి పండక్కి కూడాను చక్కగా కట్టెల పొయ్యి ఉండేది నాన్న అప్పట్లో. ఈ కట్టెల పొయ్యికి రాళ్ళు ఉండేవి కదా, రాళ్ళకి చక్కగా పసుపు పూసి బొట్లు పెట్టేవాడు. మనం పెట్టేటువంటి పాత్ర కూడా ఏదైనా ప్రసాదం దేవుడికి పాత్ర ప్రసాదం వండుతున్నా దీన్ని కూడా చక్కగా పసుపు పూసి బొట్టు పెట్టేవాడు
కానీ అది వింటుంటేనే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో.
కదా. మరి ఇప్పుడు అవన్నీ లేకుండా చేస్తూ ఉంటే మన ఇంట్లో ఆరోగ్యం ఏం బాగుంటుంది? ఆరోగ్యమే కదా మహాభాగ్యం ముఖ్యంగా, అది బాగుండాలి కదా.
అవును.
ఇంట్లో భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి. కాబట్టి స్నానం చేసి బొట్టు పెట్టుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళటం అనేది జరగాలి. అలాగే కొంతమంది రాత్రిపూట తినేసి ప్లేట్లు గిన్నెలు మొత్తం షింకులో పడేసి వెళ్ళిపోతారు, అవునా?
సింక్లో పాడేస్తారు. అవును.
అలా ఉండడం కూడా అలక్ష్మీనే. దాంట్లో శాస్త్రాలు అక్కర్లేదు, ఏమక్కర్లేదు నాన్న, ఏం చదువుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంట్లు మొత్తం దాంట్లో పడేస్తే దాని మీద ఉండేటువంటి బ్యాక్టీరియా మొత్తం వండుతున్న గిన్నెల మీద పడుతుంటే ఇంకేముంటుంది చెప్పండి, అవునా?
అవును. అవును.
దాని మీద వాలిన ఈగలు, దోమలు, చీమలు అన్నీ కూడాను ఇల్లంతా వ్యాప్తి చెందుతూ ఉంటే మనం వండేటువంటి పదార్థాల్లోకి వెళ్ళిపోతుంటే మనకు రోగాలు వస్తాయి కదా.
అవును.
అసలు అదంటూ లేకపోతే అక్కడ ఈగలు దోమలు రావు కదా ముఖ్యంగా. దానివల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ముందు రోజు ఏదైతే ఉంటాయో రాత్రికి రాత్రి మొత్తం క్లీన్ చేసుకుని చక్కగా పడుకోవడం అనేది ఉత్తమమైనటువంటి లక్ష్యం. ఇంట్లో తోమకుండా ఉండేటువంటి అంట్ల గిన్నెలు మాత్రం ఏమీ ఉండకూడదు. ఇల్లాలు చేయవలసినటువంటి పనులు ఇవన్నీ కూడా. అంతేకాకుండా ఇంట్లో చాలామంది నాన్న పనికిరాని చెత్త మొత్తం తోడు పెట్టుకుంటారు. పావలా కవరు, ఒక 25 NP cover, అదేదో పెద్ద కోహినూరు వజ్రంలాగా దాచిపెట్టుకుంటుంటారు ఇంట్లో. ఆ కవర్లు తీస్తే మొత్తం కంపు కొడుతూ ఉంటాయి.
<chuckles>
కవర్లు, తాగేసి పడేయాల్సిన వాటర్ బాటిల్స్, అలాగే న్యూస్ పేపర్స్. మహా గట్టిగా అమ్మితే 50 రూపాయలు రావు. బయట కూడా ఒక వాటర్ బాటిల్ రాదు గట్టిగా. ఎయిర్పోర్ట్లో కొంటే 170 రూపాయలు, 200 రూపాయలు ఉన్నాయి వాటర్ బాటిల్స్ కూడా, అవునా?
అవును.
బయట కొన్నా కూడా 20 రూపాయలు ఉందిగా. ఆ పేపర్లో నెల మొత్తం దాచిపెట్టి అమ్మినా కూడా 20 రూపాయలు వస్తాయి మహా అయితే. దానికోసం ఎవడన్నా పేపర్లు పక్కన పడేస్తే అమ్మో ప్రాణం పోతుందన్న, ఇంట్లో ఉన్న లక్ష్మీ మొత్తం ఆ దాంట్లోనే ఉంది అంటే ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి చెత్త, పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉంచుకోవడం, ఇవన్నీ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఎవరిది? ఇంట్లో ఇల్లాలదే కదా చూసుకోవాల్సిన పరిస్థితి.
అవును.
అలాగే పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని చీటికి మాటికి తిడుతూ ఉంటారు. ఎలా అంటే, నువ్వు చస్తే బాగుంటుంది, నువ్వే పెద్ద దరిద్రం, నేను నోరు పడిపోను, నీ కాలు పడిపోను, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. ఇంటి ఇల్లాలే ఆదిలక్ష్మి, మహాలక్ష్మి, గృహలక్ష్మి అని నమ్ముతున్నటువంటి మనం ఆమె నోట్లోంచి వచ్చే ప్రతి మాట నిజమవుతుందని ఎందుకు నమ్మకూడదు మనం
అవును.
కదా? అలా మాట్లాడకూడదు కదా. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావాలంటే ఆవిడ పాజిటివ్గా ఉండాలి. ముఖ్యంగా ఆవిడ మైండ్ పాజిటివ్గా ఉంటే ఇంట్లో ఉండేదంతా పాజిటివ్గానే ఉంటుంది. ఇప్పుడు శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి వస్తుంది వస్తుంది వస్తుంది, బాగా చేద్దాం, అబ్బో ఆర్భాటం పెట్టి చేస్తాం. ఆ వ్రతంలో ఉన్నటువంటి నిజాయితీ, నీతి మాత్రం మనం తీసుకోం. అక్కడ వరలక్ష్మీదేవి చారుమతి అమ్మవారికి కల్లో ఎందుకు వచ్చింది? అత్తమామల్ని సేవ చేస్తుంది, భర్తని ప్రేమగా చూసుకుంటుంది, ఇంటిని చక్కగా చూసుకుంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఆవిడంటే ఇష్టం కలిగి ఆవిడ కలలో కనపడి ఫలానా వ్రతం చేసుకో, ఫలానా రోజున అంతా మీకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని చెప్పి సాక్షాత్ లక్ష్మీదేవి కలలో వచ్చి చెప్పింది కదా.
అవును.
అక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే డబ్బులు రావు మనకి. చారుమతి ఏ విధంగా అయితే జీవనం గడిపిందో ఆ విధంగా గడిపితే మనకు డబ్బులు వస్తాయి.
అవును.
దాంట్లో నీతి తీసుకోం మనం. ప్రతి వ్రతం మనం చేస్తున్నాం, దేవుడికి చేస్తే డబ్బులు వస్తుందని చెబుతున్నాం. కానీ ఆ దేవుడు ఎలా చెయ్యమన్నాడు, దాంట్లో ఉండేటువంటి ఆ కథల్లో ఉండేటువంటి నీతి ఏంటో తెలుసుకుంటే మనకు బాగుపడతాం మనం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో ఉండాలి అంటే ముందు ఫస్ట్ ఇంటి ఇల్లాలు పాజిటివ్గా ఉండాలి. భర్త ఇంటికి వచ్చేసరికి నిజంగా తిట్టుకుంటే తిట్టుకోవచ్చు నన్ను ఆడవాళ్ళు, ఈ నైటీలో ఒకటి వేసుకొని రాత్రి సాయంత్రం 6ంటికి వేసుకుంటారు, మరుసటి రోజు సాయంత్రం మళ్ళీ స్నానం చేసేటప్పుడు తీస్తారు. పగలంతా కూడా స్నానం చేయని మహాతల్లులు కూడా ఉన్నారు కొంతమంది. నిజంగా నేను చెప్తున్నా, చాలామంది నేను చూస్తుంటా కాబట్టి చెబుతున్నా అమ్మ. పొద్దున స్నానం కూడా చేయరు. సాయంత్రం సమయానికి పనంతా అయిపోయిన తర్వాత తిని కడుపు నిండా ముందు పొట్ట పూజ చేసి ఆ తరువాత 4:30 5ంటికి స్నానం చేసి అప్పుడు ఫ్రెష్ అవుతారు. అప్పుడు కూడా ఏంటి, మళ్ళీ ఇంకో నైటీ వేస్తారు, మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం వరకు అదే నైటీ. భర్త వచ్చేసరికి చక్కగా చీర కట్టుకొని పూలు పెట్టుకుంటే ప్రేమ ఉంటుంది, దాంట్లో పాజిటివ్ ఉంటుంది. కానీ ఆ నైటీ పాడుగానే అవి నిజంగా ఎవరు తయారు చేశారో తెలియదు. కానీ ప్రారంభం వాడికి ఒక పెద్ద షాపులు, పెద్ద పెద్ద ఇవి, వాడికి ఆఫర్లు, అసలు మరీ నిజంగా అంటే ఉండాలి నాన్న.
<laughs>
ఆడవాళ్ళకి కావలసినటువంటి విశ్రాంతి ఉండాలి. కానీ దాంట్లో కూడాను అనారోగ్యాన్ని మనం మన ఫ్యాషన్ పేరుతో మనకు ఉండేటువంటి అనుకూలంగా ఉండాలి అనేటువంటి ఒక దాంతో లేనిపోని రోగాలు మనం తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
వస్త్రధారణ కూడా ఆరోగ్యానికి సంబంధించిందే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
హ్మ్.
మగవాడు పంచ కట్టుకోవాలి, ఇలాంటి బట్టలు వేసుకోవాలి, ఆడవాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకోవాలి. ఎందుకంటే అది కూడా మన శరీరంలో ఉండేటువంటి ప్రతి అవయవం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా వస్త్రధారణ అనేటువంటిది కూడా తప్పనిసరిగా ఆడవాళ్ళకి మంచి ఇది. ఇప్పుడు మంచి చీర కట్టుకొని మంచి డ్రెస్ వేసుకొని చక్కగా బొట్టు పెట్టుకొని వచ్చిన వాళ్ళని ఏం చేస్తాం?
హ్మ్.
నమస్కారం చేస్తాం గ్యారెంటీ.
హ్మ్.
అవునా?
అవును.
పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకుంటే ఏం చేస్తారు? కామెంట్ చేస్తుంటారా?
హ్మ్.
అవునా? మరి దానికి దీనికి ఇంత తేడా ఉన్నప్పుడు ఇంట్లో ఉండేటువంటి భర్త వచ్చే సమయానికి అంత కష్టపడి వస్తున్నాడు, వచ్చే సమయానికి చక్కగా నిండు కనపడితే వాడు 100 ఏనుగులు వచ్చి వాడి నెత్తిన పడ్డా కూడా ఆ భారాన్ని మొత్తాన్ని కూడా గడప బయట వదిలిపెట్టి ఇంట్లో లోపలికి వచ్చేసరికి ఆనందంగా వస్తాడు.
అవును.
అలాంటి వాళ్ళని చూస్తే కదా
కానీ ప్రెజెంట్ ఉన్న రోజుల్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోతున్నారు. ఏ టైంకొస్తారో వాళ్ళకే తెలీదన్నట్టుగా
తెలియట్లేదు. కానీ అట్లా ఉన్న వాళ్ళ పరిస్థితి మనమేం చెప్పలేము కూడా నిజంగా చెప్పలేము.
ఏం చేయలేము.
దేనికంటే వాళ్ళ అంటే వాళ్ళకున్న ఉద్యోగ ధర్మాన్ని మనమేం మాట్లాడలేం.
హ్మ్.
నిజంగా ఒకటి చెప్తానన్న, ఈ కార్పొరేట్ స్టైల్ వచ్చిన తర్వాత మెటీరియల్ ఎవరు పెట్టుకుంటున్నారు నాన్న?
హుహు.
పిల్లలు ఎట్లా పెడతారు నాన్న మరి మెట్టెలు పెట్టకపోతే?
హ్మ్.
మంగళసూత్రం ఎవరు వేసుకుంటున్నారు నాన్న? అవునా?
అవును.
మంగళసూత్రం మెట్టెలు ఉన్నాయంటే పరపురుషుడికి అర్థమైపోవాలి వీడికి ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది.
హ్మ్.
అవునా?
అవును.
అలానే మెట్టెలు ఎందుకు పెడతారు కూడా మనకు తెలియకుండానే మనం తీసి పక్కన పెట్టేస్తున్నాం.
హ్మ్.
ఎప్పుడైతే ఈ మనం బొటన వేలు పక్క వేలుకి వెండిది పెడుతున్నామో లోపల ఆడవాళ్ళకి గర్భానికి సంబంధించినటువంటి ఒక నరం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హుహు.
సిల్వర్ పెట్టడం ద్వారా ఒక నరం యాక్టివేట్ అయ్యి వాళ్ళు గర్భం ధరించడానికి అధికారం పొందడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
దానికోసం ముఖ్యంగా ఆ వెండి మెట్టెలు పెడతాం.
హ్మ్.
అవన్నీ తీసేసి పక్కన పెడితే పిల్లలు పుట్టడం లేదు, ఇట్లానే ఉన్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఇట్లానే ఉంటుంది. ఎన్ని పూజలు చేస్తే ఉంటుంది, చేయవలసినటువంటి అసలు చేయవలసినవి చేస్తే ఇంకేవి అక్కర్లేదని మొదటి నుంచి మనం చెప్తూనే ఉన్నాం.
అవును.
అవి చేయకుండా ఏవేవో చేస్తున్నాం.
హ్మ్.
కాబట్టి ఈ ఆడవాళ్ళు పాజిటివ్ మైండ్తో ఉండాలి, ఇంట్లో పాజిటివ్గా ఉండాలి, ఇంట్లో శుభ్రత ఉండాలి, ఏ మూల చూసినా చెత్త పేరకుండా శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
అది కూడా ఇంకోటి కూడా ఏంటంటే ఆ బాత్రూమ్స్లో కూడా మిర్రర్స్ అవి పెడుతుంటారు నాన్న కొంతమంది.
హ్మ్.
ఆడవాళ్ళు అక్కడే గంట సేపు సరిపోతుంటుంది మిర్రర్లో చూసుకోవడానికి. అసలు స్నానం అనేటువంటిది ఎంతవరకు చేయాలో అంతసేపు చేసి రావాలి. కానీ ఒక శాస్త్రం ఉంది నాన్న, పురుష లక్షణం ఏంటంటే గజ స్నానం మేష భోజనం అంటారు.
హ్మ్.
మేక ఎంతసేపు తింటుందో అంతసేపు భోజనం చేయాలట మగవాడు, ఏనుగు ఎంతసేపు స్నానం చేస్తుందో అంతసేపు స్నానం చేయాలట మగవాడు.
హుహు.
ఆడవాళ్ళు స్నానం చేసేసి ఇచ్చేసుకొని రావాలి. అద్దం ముందు నిల్చొని బొట్లు పెట్టుకొని అక్కడే ఫోజులు ఇచ్చుకుంటూ ఉంటే గంటలు గంటలు ఆ బాత్రూంలోనే గడిపితే ఇంట్లో వంట చేసేవాళ్ళు ఎవరు, కాఫీ పెట్టేవాళ్ళు ఎవరు, పిల్లలకి సేవ చేసేవాళ్ళు ఎవరు, అత్తమామలు చూసేవాళ్ళు ఎవరు?
హ్మ్.
అవునా?
అవును.
కాబట్టి అసలు బాత్రూంలో మిర్రర్ ఉండకూడదు అనేటువంటిది వాస్తుశాస్త్రం కూడా.
ఓ
వాస్తు ప్రకారం కూడా బాత్రూంలో అద్దం ఉండకూడదు. ఎక్కడైతే బాత్రూంలో అద్దం ఉంటుందో ఆ ఇంట్లో సుఖ సంపదలు ఉండవు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండరు.
ఓకే. ఇప్పుడు చాలా మందికి తీసేసే టైం వచ్చింది ఈ మాటలు విన్న తర్వాత.
తప్పనిసరిగా తీసేయాలి. ఇప్పుడు పెద్ద పెద్ద మిర్రర్స్ పెడుతున్నారు, అవునా?
అవును. అవునండి. అవునవును.
అస్సలు ఉండకూడదు నాన్న, బాత్రూంలో మిర్రర్స్ ఉండకూడదు, వాస్తుశాస్త్ర ప్రకారం కూడా ఉండకూడదు. కాబట్టి తప్పనిసరి అవి కూడా తీసేయండి. ఆడవాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మైండ్తో ఉండండి, చక్కగా బొట్టు పెట్టుకొని ఉండండి. ఆ బొట్టే మీకు శ్రీరామ రక్ష. మీరు కట్టుకునేటువంటి విధానం, చీర కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఏదైనా మంచిగా శుభ్రంగా పరిపూర్ణంగా ఉంటే ఇంట్లో స్నానం చేసిన తర్వాత ఇవన్నీ చేయవలసినటువంటి కార్యాలని మనం అన్ని కార్యాలు చేసే ఎప్పుడో తర్వాత స్నానం చేస్తున్నాం, అది కూడా కరెక్ట్ కాదు, వాటి వల్ల రోగాలు వస్తాయి. కాబట్టి ఇల్లాలు ఉండవలసినటువంటి విధానంలో అన్ని ప్రతి ఒక్కటి కూడాను మనం ఆలోచన మంచిగా ముందుకు వెళ్తూ ఉంటే ఇల్లంతా కూడా మంచిగా వెళ్తుంది.
అంతే. మీరు చెప్పింది ఏంటంటే పెద్దగా అమ్మ బాబోయ్ కొండలు ఎత్తాలి బండలు మోయాలి అన్నట్టు కాదు, అన్ని చిన్న చిన్నవి మనం చిన్న విధానాలు పాటించినట్లయితే సరిపోతాయి అన్ని కూడా మార్పులు.
ఏం లేదు, మనం రోజు చేస్తున్న దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు.
కరెక్ట్. అంతే గురువు గారు, చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.